అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. కొంతకాలంగా పాకిస్తాన్లో ఏ సౌండ్ వచ్చినా ప్రపంచం అంతటా రీసౌండ్ వస్తోంది. అలాంటి చిత్ర విచిత్రమైన సౌండ్స్ని క్రియేట్ చేస్తోంది పాకిస్తాన్. ఇళయరాజా, ఏఆర్ రెహమాన్, ఆర్డి బర్మన్, బప్పీ లహరి ఎవ్వరూ కూడా ఇంతింత సౌండ్స్ని క్రియేట్ చేయలేదు. పాకిస్తాన్ మాత్రం వరుస పెట్టి దబిడి దిబిడి సౌండ్స్ను వన్ బై వన్గా నెవర్ ఎండ్గా రిలీజ్ చేస్తోంది. ఫ్రెష్గా మళ్ళీ పాకిస్తాన్ వీపు నుండి గుభీమన్న సౌండ్ ఒకటి వచ్చింది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని వారి ఆర్మీ జూనియర్ ఆఫీసర్సే తక్షణం రాజీనామా చేయి, లేదా శిక్షకు సిద్ధం కా, నిన్ను వదిలిపెట్టేదే లేదు అంటూ అల్టిమేటం ఇచ్చారు. ఇలా ఎక్కడైనా జరుగుతుందా? ఆర్మీ చీఫ్ని రాజీనామా చేయి లేదా నీకు శిక్షను విధిస్తామని జూనియర్స్ అంటారా అని బతుకుతారా? భారత మిలిటరీ ఎథిక్స్ ఎలా ఉంటాయి? Patriotism, discipline, integrity, selflessness, sacrifice, humanitarian approach, mutual respect, loyalty ethics, responsibility in society. భారతదేశ మిలిటరీ స్ట్రిక్ట్గా పాటించే రూల్స్ ఇవి. కానీ ఇస్లామిక్ దేశాల తీరే డిఫరెంట్. అక్కడ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ఉంటాయి, కానీ మిలిటరీయే సుప్రీం లీడర్గా అన్నింటిలోకి చొరబడుతూ ఉంటుంది. పాకిస్తాన్లో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని సైన్యం లీడ్ చేస్తూ ఉంటుంది. ప్రధానమంత్రులు కొందరికి ఉరి శిక్షలు, కొందరికి జైలు శిక్షలు, కొందరికి దేశ బహిష్కరణ శిక్షలు తాను విధిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకో అడుగు ముందుకు వేసి మిలిటరీ జనరల్నే జూనియర్లు శిక్షిస్తాం అంటున్నారు. పగోడికి కూడా ఇన్ని కష్టాలు రాకూడదు అనడానికి పాకిస్తాన్కి మించిన ఎగ్జాంపుల్ ప్రజెంట్ టైంలో ప్రపంచంలో మరొకటి లేదు. ఇప్పుడు సీన్ ఏమిటి అంటే, Pakistan military chief general Asim మునీర్కి అతని జూనియర్లు అంటే assistant generals, lieutenants, commanders, soldiers అందరూ కలిసి ఒక జబర్దస్త్ లెటర్ రాశారు. ఈ లెటర్ని గురించి మూడు ముక్కల్లో ఓన్లీ సమ్మరీ చెబితే సాటిస్ఫాక్షన్ ఉండదు. సో వాళ్ళు లెటర్లో ఏం రాశారో క్లియర్గా చెబితేనే మీకు క్లారిటీ అనిపిస్తుంది. కాబట్టి లెటర్లోని ముఖ్యాంశాలన్నింటినీ చెప్తాను. మరొక విషయం ఏమిటి అంటే, యుఎస్ మొన్న సోమవారం రోజు ఒక ద్వైపాక్షిక బిల్లును ప్రవేశపెట్టింది. గ్లోబల్ మ్యాగ్నెట్స్కి హ్యూమన్ రైట్స్ అకౌంటబిలిటీ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంటుంది. ఈ యాక్ట్లో భాగంగా పాకిస్తాన్ డెమోక్రసీ యాక్ట్ అనే ఒక యాక్ట్ను ప్రవేశపెట్టారు. ఈ టైపు కొన్ని బిల్లులను అమెరికాలో అధికార అండ్ ప్రతిపక్ష పార్టీల ప్రతినిధులు ఇద్దరూ కలిసి ప్రవేశపెడతారు. డెమోక్రటిక్ పార్టీకి చెందిన జో విల్సన్ అండ్ రిపబ్లిక్ పార్టీకి చెందిన జిమ్మీ పనెట్టాలు కలిసి ప్రవేశపెట్టారు. ఈ బిల్లు లక్ష్యం ఏమిటి అంటే, అక్రమ కేసులు బనాయించి జైలులో పెట్టిన imran khan విడుదల చేయాలి. అలాగే పాకిస్తాన్లో రాజకీయ ప్రత్యర్థులను హింసిస్తున్నాడు కాబట్టి ఆర్మీ చీఫ్ asim munir పైన శాంక్షన్స్ను విధించాలి. ఇది ఈ బిల్లు లక్ష్యం. మనందరికీ తెలుసు, imran khan పైన అనేక రకాలుగా ఆరోపణలు, దాడులు చేసి రెండు వేల ఇరవై రెండులో అతనిపై అవిశ్వాస తీర్మానం పెట్టి దింపేసి రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో అరెస్టు చేసిన సంగతి. ఈ army chief Asim Munir and Imran ఖాన్ల మధ్య ఉప్పు నిప్పులకు ఉన్న సంబంధం ఉంది. imran khan అరెస్టులో అసీం మునీర్ది కీలక పాత్ర. ఇద్దరి మధ్య చాలా కాంట్రవర్సీ స్టోరీ ఉంది. మనం ఇప్పుడు వీరి కాంట్రవర్సీలోకి వెళితే అక్కడే ఇరుక్కుంటాం కాబట్టి ఇద్దరి మధ్య తీవ్ర విభేదాలున్నాయి. imran khan అరెస్టులో మునీమ్ పాత్ర చాలా కీలకమైందిగా ఉంది అని ఇక్కడ అర్థం చేసుకుంటే చాలు. ఈ సీన్లో ఇది అర్థం చేసుకోవడం ఎందుకు అంటే, ఒక దేశ మిలిటరీ జనరల్కి ఆ దేశ ప్రధానమంత్రి విషయంలో, ప్రజలు ఎంచుకున్న ప్రధానమంత్రి విషయంలో ఆసక్తి ఏమిటి? ప్రధానమంత్రిని తొలగించడం, అరెస్టు చేయడంలో తాను పాత్రను పోషించడం ఏమిటి? ఇలాంటి దేశ విద్రోహ చర్యలు పాకిస్తాన్ అండ్ దాని సోదర దేశాలలోనే జరుగుతూ ఉంటాయి. దీనిని చూడండి అని చెప్పడం కోసం ఇదంతా చెప్పాల్సి వచ్చింది. సో మళ్ళీ మనం అసలు విషయంలోకి వస్తే, అమెరికా మునీంపై శాంక్షన్స్ విధించింది. దీని తర్వాత డైరెక్ట్గా పాకిస్తాన్ మిలిటరీ మొత్తం రంగంలోకి దిగేసింది. వీరు తమ చీఫ్ అసీం మునీంకి పెద్ద లేఖను రాసి విసిరారు. ఇక ఈ లేఖను గురించి వివరిస్తాను చూడండి. ఎలా అదిరిపోయేలా రాసి విసిరారో చూడండి. asim munir గారు, మీరు పాకిస్తాన్కి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి గతి పట్టించారు. ఆ నీడలో మమ్మల్ని పాతి పెట్టడానికి ఇప్పుడు మేము మిమ్మల్ని అనుమతించం అని రాశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏం జరిగిందో తెలుసు కదా ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం జరిగి బంగ్లాదేశ్ విడిపోయింది. ఇప్పుడు అదే విధంగా బలూచిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులు, సింధు ప్రాంతం విడిపోవడానికి దారుణ పోరాటాలు చేస్తున్నాయి. బెలూచిస్తాన్ సపరేట్ పోరాటం పాకిస్తాన్కి సవాల్గా మారింది. వీరి ఉద్దేశం ఏమిటి అంటే, మీరు మిలిటరీ చీఫ్ అయ్యాకే ఇవి అన్నీ పెరిగిపోయాయి అని. ఇంకా రాజకీయ ప్రత్యర్థులు, జర్నలిస్టులను, ప్రజాస్వామ్య శక్తులను అణిచివేసి సైన్యం యొక్క ప్రతిష్టను నాశనం చేశారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో imran khan ప్రభుత్వాన్ని కూల్చేయడం, దాని తర్వాత హింసాత్మక అణిచివేతకు దిగడం ద్వారా సైన్యానికి చెడ్డ పేరు తెచ్చారు. asim munir గారు, ఇది ప్రజల గర్జన. వీధుల్లో గృహిణులను అని కూడా చూడకుండా కొట్టారు మీరు. జర్నలిస్టులను ఈ విషయంగా సైలెన్స్ చేయడానికి వారిపైన బుల్లెట్లను ప్రయోగించారు. విద్యార్థులను జైల్లో పెట్టి హింసించారు. ఈ అక్రమాలను గురించి గొంతెత్తిన కార్యకర్తలను వారి ఉద్యోగాల నుండి తొలగించారు. రెండు వేల ఇరవై రెండులో మీరు చట్టబద్ధంగా అధికారంలోకి వచ్చిన imran khan ప్రభుత్వాన్ని కూల్చివేశారు. అప్పటి నుండి పాకిస్తాన్లోని ప్రజలు మీ నిరంకుశత్వ భారాన్ని మోస్తున్నారు, భరిస్తున్నారు. asim munir గారు, దేశంలో భయంకరమైన పేదరికం ఉంది. ఇప్పుడు పేదరికం మరింత పెరిగి దేశ ఆర్థిక పరిస్థితి మరింత నాశనమయ్యేలాగా ఓ వేపు మీరు చర్యలు చేస్తూనే మరోవేపు మీరు మీ అధికారాన్ని మాత్రం కాపాడుకుంటున్నారు. ఆర్థిక వ్యవస్థ ఒక శవంలా మారినప్పటికీ మీరు ఒక టిన్ పాట్ నియంతలాగా జీహెచ్క్యూలా తిరుగుతూ ఉన్నారు. మేము ఆకలితో అలమటిస్తూ ఉంటే మీరు మీ పదవీ కాలాన్ని రెండు వేల ఇరవై ఏడు దాకా పొడిగించుకుంటున్నారు అని రాశారు. టిన్ పాట్ అంటే పూర్ లీడర్షిప్ అని, జీహెచ్క్యూ అంటే మానసిక రోగం అని అర్థం. అంటే నువ్వొక చెత్త లీడర్వి, మానసిక రోగివి అని తిట్టారు అని అర్థం. ఇంకా asim munir గారు, ప్రజలు ఎప్పుడూ లేనంతగా ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పుడు చిన్న పిల్లలు కూడా సైనిక అధికారాన్ని వ్యతిరేకిస్తున్నారు. పిల్లలు మన చెక్ పోస్టుల పైన రాళ్లు రువ్వుతున్నారు. మీరు పాకిస్తాన్ సైన్యాన్ని దాని స్వంత దేశంలో ఒక బహిష్కృతుడిని చేశారు. స్వంత ప్రజలనే వండుకుని విందు చేసుకుని తినేలా ఫాసిస్టు మృగంలాగా సైన్యాన్ని మార్చారు. ఇక చాలు, మీరు వెంటనే రాజీనామా చేయండి. ఇది మీకు మేం చేస్తున్న అపీల్ కాదు, ఆర్డర్ అంటూ అద్భుతమైన లేఖాస్త్రాన్ని సంధించారు. Pakistan colonels, majors, captains, jawans అంతా కలిసి ఈ లెటర్ని రాసి ఆర్మీ చీఫ్ వైపుకి విసిరారు. చూశారు కదా లెటర్ ఎలా ఉందో. ఈ లెటర్ ద్వారా పాకిస్తాన్ పరిస్థితి ఏమిటో మనకైతే చాలా చాలా క్లియర్గా అర్థం అవుతుంది కదా. మిలిటరీ పోస్టులపైన పిల్లలు రాళ్ళేస్తున్నారు. సొంత మనుషులను తినే మృగాల్లాగా మిలిటరీ మారింది. ఆకలితో మేం చస్తుంటే అధికారం కోసం మీరు చస్తున్నారు. వీరి లెటర్లోని ఆకర్షించే వర్డ్స్ ఇవి. పాకిస్తాన్ ప్రస్తుత చిత్రం ఎలా ఉందో ఈ లెటర్లోని ఈ వర్డ్స్ను చూస్తే అర్థమవుతుంది. పాకిస్తాన్లో రెండు వేల ఇరవై రెండు నుండి, అంటే imran khan ప్రభుత్వాన్ని కూల్చివేసిన దగ్గర నుండి అనేకమైన విధ్వంసాలు జరిగాయి. ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో తాలిబన్స్తో పోరాటాలు, ఇరాన్తో ఫైటు, బలూచిస్తాన్ పోరాటాలు, జాఫర్ ట్రైన్ హైజాక్, బలూచిస్తాన్ ప్రజల ఊచకోత, దేశంలో గుర్తు తెలియని హంతకులు ఉగ్రవాద నాయకులను కాల్చి చంపడం, ఆర్థిక పరిస్థితి జీరో అవడం, దేశం చేతికి చిప్పరావడం, ఇలా ఎన్నో జరిగాయి. అఫ్కోర్స్ రెండు వేల ఇరవై రెండుకి ముందు పాకిస్తాన్ స్థితి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పడానికేం లేదు. కానీ రెండు వేల ఇరవై రెండు తర్వాత ఈ పరిస్థితి మరీ అధ్వాన్నంగా మారింది. పాకిస్తాన్ పరిస్థితి ఒక దేశం స్థాయి నుండి వల్లకాడు స్థాయికి దిగజారిపోయింది. పాకిస్తాన్ సీన్ ఇలా సితారైన సమయంలోనే ఆర్మీ ఆఫీసర్స్ అండ్ అదర్స్ తమ జనరల్నే మీరు రాజీనామా చేయకపోతే మేం మీ చేత బలవంతంగా అయినా చేయిస్తాం అంటున్నారు. ఇలా ఆఖరికి పాకిస్తాన్ సైన్యం కూడా దిక్కు దివానం లేక ముక్కలవడానికి రెడీగా ఉంది. ఇది పాకిస్తాన్ స్పెషల్. మరి మిలిటరీ ఈ విధంగా తమ చీఫ్కి లెటర్ రాయడానికి అమెరికా బిల్లు కారణమా, లేక అమెరికా అసీం మునీంకి బదులు మరొకటిని జనరల్గా చేయాలి అనుకుంటుందా? ఈ ఇష్యూలో నిజంగా అమెరికా హస్తంగాని ఉందా, లేక అసీం మునీంని కూల్చి ఆ స్థానంలోకి రావడానికి ప్రయత్నిస్తున్న అజ్ఞాత జనరల్ మరొకరెవరైనా ఉన్నారా, లేక న్యాచురల్గానే మిలిటరీ తమ దేశం ప్రస్తుతం నాశనమైన తీరుకు తమ సైన్యం రాజకీయాల్లోనూ అన్ని రంగాల్లోనూ కలగజేసుకోవడమే కారణమని గుర్తించి రియలైజ్ అయిందా? ఈ లెటర్ వెనక సూటిగా కనబడే కారణాలు కాక సీక్రెట్ కారణాలు ఇంకేమైనా ఉన్నాయా అనే ఇలాంటి ప్రశ్నలైతే ఉన్నాయి. కానీ వీటికి జవాబులు మాత్రం ప్రస్తుతానికి లేవు. మొత్తం మీద పాకిస్తాన్ ఎంత దరిద్రంగా ఉందో, చిన్న పిల్లలు రాళ్లు విసిరే స్థితిలోకి సైన్యం ఎలా దిగజారిపోయిందో అనేది వీరి లెటర్ ద్వారా ప్రపంచానికి తాజా తాజాగా తెలిసిపోయింది. మరి వీరి లెటర్ వెనక ఇంకేమైనా కారణాలు ఉండి ఉంటాయంటారా? దీని గురించి మీకు ఎవరికైనా వెరైటీగా ఊహలు వస్తే ఆ ఊహల్ని మీ కామెంట్తో ఇక్కడ తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.